పోరాటాల స్ఫూర్తి, చైతన్య కీర్తి, స్ఫూర్తిదాతలను, మట్టి మనుషులను ప్రపంచానికి అందించిన సిక్కోలు చారిత్రక, సామాజిక, రాజకీయ, భౌగోళిక వైభవం డెబ్బై ఐదేళ్ల వజ్రోత్సవాల నేపథ్యం ఎంతో గొప్పది. చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ స్ఫూర్తిని అందించిన సిక్కోలు నేల నేటికి అదే వైభవాన్ని కొనసాగిస్తోంది. పోరాటం, సాహిత్యం, సంగీతం, రాజకీయం ఇలా ఏ రంగంలో తీసుకున్నా దేశాన్ని ప్రభావితం చేసిన మహనీయుల కన్నగడ్డ సిక్కోలు. ఈ నేలపై జన్మించిన వ్యక్తి, ఈ నేల నుంచి ఉద్భవించిన ఆలోచన, ఈ నేల మీద నడయాడిన భావాలు ఎన్నో ఉద్యమాలకు, మరెన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టాయి. అందుకే దేశంలో ఏ మార్పుకైనా srikakulam నుంచే శ్రీకారం చుడతారు. డెబ్బై ఐదేళ్ల srikakulam వజ్రోత్సవాల నేపథ్యంలో ఈ ప్రాంత వైభవాన్ని మాత్రమే చెప్పుకోవడం కాదు, శ్రమజీవుల త్యాగాన్ని, పోరాట యోధుల పౌరుషాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. ఆధ్యాత్మిక, సాహిత్య, సాంస్కృతిక రంగాల్లో సిక్కోలు నుంచి ఎందరో దేశమంతా తమ ప్రతిభ చాటి ఖ్యాతినార్జించారు. అందుకే srikakulam ఒక చైతన్యానికి నాంది, srikakulam పోరాట స్ఫూర్తికి పునాది, srikakulam కళామతల్లి ముద్దుబిడ్డల గని, srikakulam మట్టి వాసనలు వెదజల్లుతూ శ్రమజీవుల నిలయం. పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదిహేనున జిల్లాగా srikakulam ఏర్పడింది. కళింగ చరిత్రకు హృదయం srikakulam. నగరి కటకం రాజధానిగా గంగవంశరాజులు ఈ ప్రాంతాన్ని పాలించేవారు. పదహారు వందల ఎనభై ఏడులో కుతుబ్ షాహీ పాలనలో చికాకోల్ ఫౌజ్దారీ కేంద్రం ప్రారంభమైంది. పదిహేడు వందల యాభై తొమ్మిదిలో ఫౌజ్దారీ పాలన అంతమై ఆంగ్లేయుల రాజ్యం వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒడిశా రాష్ట్రం అవతరించింది. అప్పటికి మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న గంజాం జిల్లా దక్షిణ భాగంలోని srikakulam, సోంపేట, టెక్కలి తాలూకాలను పూర్తిగా, పర్లాకిముండి, ఇచ్చాపురం, బరంపురం తాలూకాల్లో కొంతమేర విడదీసి విశాఖపట్నం జిల్లాలో చేర్చారు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు ఈ ప్రాంతమంతా విశాఖ జిల్లాలోనే కొనసాగింది. జిల్లా కేంద్రానికి తొలుత రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆమదాల వలస దరి చింతాడ వద్ద ఏర్పాటు చేయాలని కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ మరికొందరు అప్పటి మద్రాసు ప్రభుత్వాన్ని ఒప్పించి చివరకు srikakulam జిల్లా కేంద్రంగా నిర్ణయించారు. srikakulam జిల్లా తొలి కలెక్టర్గా షేక్ అహ్మద్ వ్యవహరించగా, తొలి జిల్లా బోర్డు అధ్యక్షునిగా బెండి కూర్మన్న పనిచేశారు.
పెట్రోమాక్స్ దీపాల వెలుగులో సిక్కోలు అవతరించింది. ప్రస్తుత ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న జిల్లా జడ్జి కోర్టు అప్పట్లో కలెక్టర్ కార్యాలయంగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదిహేనున సాయంత్రం కలెక్టర్ షేక్ అహ్మద్ నేతృత్వంలో srikakulam జిల్లా ఆవిర్భావాన్ని అధికారికంగా ప్రకటించారు. తేజోమూర్తుల పుట్టినిల్లు బ్రిటిష్ పాలకులను ఎదిరించి మా కొద్దీ తెల్లదొరతనమంటూ నినదించిన గరిమెల్ల సత్యనారాయణ, జముకుల పాటతో జనాన్ని ఉద్యమం వైపు నడిపించిన సుబ్బారావు పాణిగ్రహి, జమీందారుల పాలనలో అటవీ హక్కుల కోసం పోరాడి ప్రాణాలు విడిచిన వీర గున్నమ్మ, అణచివేతను ఎదురొడ్డిన మార్పు పద్మనాభంతో పాటు ఎందరో పోరాట యోధులు ఈ నేలపైనే జన్మించారు. ఇక జిల్లాలో జన్మించి దేశమంతా పేరు సంపాదించిన పద్మభూషణ్ శ్రీపాద పినాకపాణి, పద్మశ్రీ ఎడ్ల గోపాలరావు, పాటూరు శంకరనారాయణ, బంకుపల్లి మల్లయ్య శాస్త్రి, వడ్డాది పాపయ్య, కాళీపట్నం రామారావు, కారామాస్టర్, కోడిరామ్మూర్తి లాంటి మహనీయులు నడయాడిన పవిత్ర నేల ఇది. దేశంలో ఏ రంగంలో ఏ రాష్ట్రంలో తీసుకున్నా సిక్కోలు వాసి ఒకరైనా అక్కడ ఆ రాష్ట్రంలో తమ ప్రభావాన్ని చాటి చెబుతూనే ఉంటారు. మంచి లేదా చెడు, కష్టం లేదా సుఖం, ఇలా జరిగే ఘటనల్లో సిక్కోలు వాసి ఒకరు ఉంటారనే నానుడి బలంగా ఉంది. శ్రమను నమ్ముకున్న సిక్కోలు వాసి అన్యాయం జరిగిన చోట కూడా గొంతెత్తి పోరాడటం సిక్కోలు వాసుల స్వభావం. నమ్ముకున్న నేల కోసం, హక్కుల కోసం అనేక సందర్భాల్లో రైతులు కదం తొక్కారు. అందుకే ఎరుపెక్కిన సూర్యుడిని చూడాలంటే తూర్పు కనుమల వైపు చూడు అని శ్రీశ్రీ తన కవితల్లోనూ ప్రస్తావించారు. ఇక ఆధ్యాత్మిక రంగంలో పరిశీలిస్తే వందల ఏళ్ల నాటి పుణ్యక్షేత్రాలు ఈ జిల్లాలో ఉన్నాయి. ప్రత్యక్ష దైవంగా విరాజిల్లుతూ నిత్య పూజలు అందుకుంటున్న అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారు విష్ణువు దశావతారాల్లో కీలకమైన కూర్మావతారంలో ఉన్న ఏకైక దేవాలయం శ్రీకూర్మ క్షేత్రం, రెండో కాశీగా పేరొందిన శ్రీ ముఖలింగేశ్వర ఆలయంతో పాటు ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక సంపదలు ఈ జిల్లాలో భక్తజనానికి స్ఫూర్తినందిస్తూ నిత్య సేవలు పొందుతున్నాయి. srikakulam జిల్లాలో ఎన్నో నదులు పారుతూ పవిత్ర సంగమంగా పేరుగాంచాయి. నాగావళి, వంశధార, సువర్ణముఖి, వేగావతి ఎన్నో ఉపనదులు, రిజర్వాయర్లతో కూడిన జలసంపద జిల్లా వ్యవసాయ రంగానికి జీవం పోస్తుంది. దీనికి తోడు వంశధార ప్రాజెక్ట్ సాగునీటి అవసరాలను తీరుస్తున్నప్పటికీ ఇంకా కొన్ని ప్రాజెక్టులు నిర్మాణ దశలోనే ఉన్నాయి.
సుదీర్ఘ సముద్ర తీరం, జాతీయ రహదారి కలిగిన జిల్లాలో శాశ్వత అభివృద్ధిని అందించే ప్రయత్నం జరగాలి. జిల్లాలో ఉన్న సహజ వనరులు సద్వినియోగం చేసుకుంటే వెనుకబడిన జిల్లాగా కాకుండా అభివృద్ధి చెందిన జిల్లాగా రూపాంతరం చెందే అవకాశం ఉంది. srikakulam జిల్లా ఆవిర్భావం నుంచి చరిత్ర పరిశీలిస్తే గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ వరకు ఎదిగిన ప్రముఖులు జీవన ప్రయాణం స్ఫూర్తివంతంగా నిలుస్తోంది. రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, క్రీడ, విద్య ఇలా ఏ రంగంలో తీసుకున్నా సాధారణ స్థితి నుంచి అసాధారణ స్థాయికి ఎదిగిన వ్యక్తుల జన్మస్థలం సిక్కోలే. రాజకీయ రంగంలో ఎక్కువ మార్లు పార్లమెంటు సభ్యునిగా గెలుపొందిన బొడ్డేపల్లి రాజగోపాలరావు, జిల్లా నుంచి తొలిసారి కేంద్ర మంత్రిగా పనిచేసిన కింజరాపు ఎర్రన్నాయుడు, ఆ తర్వాత కిల్లి కృపారాణి, ప్రస్తుతం ఎర్రన్నాయుడు తనయుడు, దేశంలోనే పిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కింజరాపు రామ్మోహన్ నాయుడు రాజకీయ రంగంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు తమ ప్రభావాన్ని చూపించారు. srikakulam జిల్లా ఏర్పడి డెబ్బై ఐదేళ్ల వజ్రోత్సవాలు జరుపుకుంటున్న క్రమంలో అన్ని రంగాల్లోనూ ప్రభావం చూపగలిగే ప్రతిభావంతులను అందించిన ఈ నేల, ఈ ప్రాంతం చెందాల్సినంత అభివృద్ధి జరగలేదనే అభిప్రాయం మాత్రం ప్రజల్లో ఉంది. srikakulam జిల్లా వైభవాన్ని భావితరాలకు అందించే ప్రయత్నం జిల్లా యంత్రాంగం నిర్వహిస్తోంది. మూడు రోజుల పాటు సిక్కోలు వజ్రోత్సవ వేడుకలు నిర్వహిస్తూ చారిత్రక, సాంస్కృతిక, కళా వైభవాన్ని చాటి చెప్పే ప్రదర్శనలు బుధవారం నుంచే మొదలయ్యాయి. కేవలం మూడు రోజుల పాటు చెప్పుకునే చరిత్ర సిక్కోలుది కాదు. ఏడాది పాటు జిల్లా వ్యాప్తంగా భావితరాలకు సగర్వంగా తాను సిక్కోలు వాసినని చెప్పుకునేంత చరిత్ర సిక్కోలు సొంతం. ఇది జేకేసీ ప్రత్యేక కథనం.